ఎందుకంటే ఇప్పుడు మా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ ఇందరూ కూడా కాసుకొని ఉండేది ఒక నిర్ణయానికి కానీ కట్టుబడి ఉన్నాం. ఏదో డబ్బు ప్రలోభానికో ఇంకో దానికి కాదు. ఎందుకంటే ఇంతకుముందు మా కార్పొరేటర్లుగా నిలబడిన మా వ్యక్తులు లక్షల కొద్దీ ఖర్చు పెట్టి పోటీ చేసి వారికి ధీటుగా సమాధానం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళకి ఒక భరోసా కల్పించిన దానికే ఈ సమావేశం. ఎందుకంటే రాబోయే కాలంలో మన పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్త వారికి ఆడ స్థానం కల్పిస్తారు. మా వార్డులలో మా పరిస్థితి ఏమి, ఈరోజు మాకు తెలియకుండా కొత్త వ్యక్తుల్ని మెంబర్లుగా తీసుకుంటున్నారు కాబట్టి దాని గురించి చర్చించేదానికి ఈ సమావేశము. ఇంకోటి మా ఇన్ఛార్జ్ గురించి చాలామంది చెప్పినారు, ప్రజలు వింటున్నాం మేము. ఏమని ఓటర్లు కానీ ప్రజలు కానీ ఏం బా మీ ఇన్ఛార్జ్ ఇరవై కోట్లు తీసుకున్నారా ముప్పై కోట్లు తీసుకున్నారా అంటున్నారు. నాకు కూడా రెండు కోట్లు ఇచ్చినారు ప్రభాకర్ చౌదరి అని చెప్పి. అయినా మనము ఏదినము డబ్బుకు లొంగిన వాళ్ళం కాదు. ఆత్మీయతకి, అభిమానానికి, పౌరుషానికి పెట్టిన పేరు మేము. ఎందుకంటే గడిచిన కొద్ది కాలాల్లో కూడా మేము పార్టీ కోసము ఆరు నిమిషాలు కృషి చేస్తున్నాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా కేవలం డబ్బు కాదండి, అభిమానానికి, దీని ముందుండే దాని గురించి. ఇంకోటి అతను మర్చిపోయినాడు చెప్పేదానికి, ముగ్గురు ప్రాణాలు తెగించి ఇక్కడ మందు తాగిన కాయుడు ఈ స్థలంలో ఉన్నారు. వాళ్ళని కూడా స్మరించుకోవాలా మనము. ఎందుకంటే ఆ అభిమానం మనం పేపర్లలో న్యూస్ల్లో చూస్తా అంటే ఏదో వైఎస్ రాజశేఖర రెడ్డికో చంద్రబాబుకో అంటే మన నియోజకవర్గంలో మన ఇన్ఛార్జ్ గురించి అంత ప్రాణాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారంటే మీరు గుర్తు చేసుకోవాలా. ఎందుకంటే ఈ దినము మనము పార్టీ కోసం పనిచేస్తున్నాం. ఇతర పార్టీ ఓటేసేదానికి మనసు ఒప్పదు. ఎందుకు ఒప్పదంటే పోరాడినాం వార్డులలో, వైసీపీకి కానీ ఇంకో దౌర్జన్యాలకి ఇంకో దానికి అన్ని దాంట్లో పోరాడి ఈరోజు మన మనసు చంపుకొని పోలేము. పార్టీ కోసం కష్టపడతాము. రాబోయే కాలంలో ఏ అభ్యర్థి తీసినా కూడా అతని గెలుపు కోసం పాటు పడతాం. కానీ ద్రోహం చేసేవాళ్ళు ఎవరు లేరు. అట్లా ద్రోహం చేసేవాళ్ళు అంటే మీరు పెట్టిన ఫోన్లకి అందరూ పోయేవాళ్ళే. కానీ ఇతని మీద అభిమానంతో, ఇతని మీద గౌరవంతో, ఇతను రాబోయే కాలంలో కూడా మా అందరినీ అండగా ఉంటాడని చెప్పి ఆశిస్తూ ఇవి ఇచ్చిన అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలా. మీరందరూ కూడా మాట వాచ కర్మతో మనం అభ్యర్థుల్ని, పార్లమెంట్ అభ్యర్థిని, ఇక్కడ ఉండే నియోజక అభ్యర్థిని గెలుపు కోసం ఆర్ఎస్లు కృషి చేయాలా. అంతేకాకుండా పార్లమెంట్లో ఉండే మన బంధువులకు కానీ స్నేహితులకు కానీ మన పార్లమెంట్ అభ్యర్థిని గెలుపు కోసం పని చేయాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు మా ప్రభాకర్ చౌదరి చెప్పిన విధంగా మనమందరూ కూడా పాటుపడి ఇతని మాట మీద కట్టుబడి రేపు రాబోయే ఎన్నికల్లో మనమంతో బాధ్యతగా తీసుకొని మన వార్డులలో ప్రచారం చేసి గెలుపు చేస్తే ప్రభాకర్ చౌదరికి కూడా మనం గౌరవం కల్పించినట్లయితాము. ఇక్కడ వచ్చి ఏదో మాట్లాడిపోయినట్లు కాదు కాదు మనమందరూ కూడా ఒక వ్యక్తిగా ప్రమాణం చేసి మనం ప్రతి కోసం చంద్రబాబు సీఎం అయ్యేదానికి కాంక్షిస్తూ చంద్రబాబు పోటీ చేస్తున్నాడని చెప్పి మనమందరూ పని చేయాలని కోరుకుంటూ, నాకు ఆరోగ్యం సరిగా లేదు, ఆవేశం ఇది వస్తుంది కాబట్టి నేను మాట్లాడలేకపోతున్నాను. మీరందరూ దయచేసి అందరూ మన గెలుపు కోసం కృషి చేయాలి. ప్రభాకర్ చౌదరి గారి మాట మీద కట్టుబడి ఉండి పని చేయాలి అందరూ.